Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో దోసకాయ రోటి పచ్చడి చేసుకుందాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఒక టూ మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. దోసకాయ రోటి పచ్చడి ఇది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. పచ్చి దోసకాయ రోటి పచ్చడి తయారీ విధానం చూద్దాం. నాలుగు వందల గ్రాముల దోసకాయలు తీసుకున్నాము. ఒక పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకున్నాము. ఇప్పుడు దోసకాయలు తొక్క తీసుకోవాలి. పైనుండే తొక్క మొత్తం తీసుకోవాలి. దోసకాయలు మాత్రం పచ్చడి చేసుకునేటప్పుడు గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. గట్టిగా ఉంటే టేస్ట్ ఉంటుంది. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. పావు కప్పు పల్లీలు వేయించుకుంటున్నాం. పల్లీలు ఈ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేయించుకోవాలి. జీలకర్ర కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా తుంచుకొని వేసుకోవాలి, లేకపోతే పేలుతాయి. పచ్చిమిర్చి ఇలా వేయించుకోవాలి. వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేసుకొని పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుందాం. పచ్చట్లు రోట్లో చేస్తే టేస్ట్ బాగుంటుంది. రోలు లేని వారు మిక్సీలో అయితే నేను మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంచుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఒక చెంచా సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా దంచిన తర్వాతకి సన్నగా తరిగి పెట్టుకున్న ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలి.
దోసకాయ ముక్కలు మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగానే దంచుకోవాలి. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇప్పుడు తీసుకొని దంచుకోవాలి. ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. మెత్తగా పేస్ట్ లాగా చేస్తే కూడా టేస్ట్ ఉండదు. ఇట్లా ఉంటేనే బరక బరక ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఎల్దాక పచ్చిమిర్చి వేయించిన కడాయి ఇది. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఐదు ఎండుమిర్చి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. చిన్న రెండు రెబ్బల కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపు అయింది. తాలింపు ఇప్పుడు పచ్చడిలో వేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా పచ్చి దోసకాయ పచ్చడి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి.
టేస్ట్ చూస్తున్నా. కట్ చేయకు టేస్ట్.
వేడి వేడి అన్నంలో ఈ దోసకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి.
సూపర్ టేస్ట్ బాగుంది. ఒప్పుడు కన్నంలో వేడి వేడి అన్నంలో.